Repe మార్గశిర మాస రెండవ sukravaram రాత్రి పది గంటల లోపు మీ గ్యాస్ poi kindha idi pettandi chalu. ఇక మీ దరిద్రం అంతా తొలగిపోతుంది. గ్యాస్ పొయ్యి అంటే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. అంతేకాదు, వంటగదిని పూజగది తరువాత అంతటి ప్రాముఖ్యత వంటగదికి మాత్రమే ఇస్తూ ఉంటాము. వంటగదిలో లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి వంటగదిలో ఉండే గ్యాస్ పొయ్యికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. అయితే రేపు sukravaram, అందులోనూ మార్గశిర మాస sukravaram కాబట్టి గ్యాస్ poi kindha idi పెట్టడం వల్ల సకల దరిద్ర బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, గ్యాస్ పొయ్యి విషయంలో చాలామంది తెలిసి తెలియక ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉంటారు. అలా పొరపాట్లు చేయటం వల్ల ఇంట్లో గొడవలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ప్రతి మనిషి ఆనందంగా జీవించడానికి అవసరమయ్యే డబ్బు మన చేతిలో ఉండదు. ఇక ఆ డబ్బు ఒకటి మన చేతిలో లేకపోతే మన జీవితంలో అన్ని కష్టాలే అని చెప్పుకోవచ్చు. ప్రతి సమస్యకి కారణం డబ్బు మాత్రమే అవుతుంది. అంతేకాదు, డబ్బుతో పాటు తమ దాంపత్య జీవితంలో కూడా సుఖ సంతోషాలు, అన్యోన్యమైన దాంపత్యం కూడా ఉండదు. అలాంటి సమయంలో లక్ష్మీదేవి కటాక్షం తప్పనిసరి అవసరం. సిరుల తల్లి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని చాలా సులభంగా పొందవచ్చు. కాకపోతే ఖచ్చితంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి పనులను మాత్రమే చేయాలి. ఇక అమ్మవారి కటాక్షం పొందడానికి వేలు లక్షలు ఖర్చులు పెట్టి పూజలు చేయటం కాదు, అమ్మవారి మనస్సును భక్తి శ్రద్ధతో, దాంతోపాటు మంచి మనస్సుతో ఇతరులకి మనం ఏదైనా ఒక విధంగా ఉపయోగపడేలా ఉండాలి. అంతే తప్ప మన వల్ల ఇతరులు హాని కలిగేలాగా ఉండకూడదు. అలాంటి వ్యక్తులు ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. నిత్యం గొడవపడే ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. అంతేకాదు, ఎవరైనా సరే భక్తి శ్రద్ధగా లేనివారు అంటే దేవతలను పూజించబడిన చోటు లక్ష్మీదేవి ఉండదు. ఇక లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పనులను చేయటం వల్ల అమ్మవారు ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవి గ్యాస్ పొయ్యి లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి గ్యాస్ పొయ్యి అంటే చాలా ఇష్టం. మరి అలాంటి గ్యాస్ పొయ్యిని ఏ విధంగా ఉంచాలి, గ్యాస్ poi kindha ఏది పెట్టాలి అని పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ టాబ్ అని నొక్కండి. ఇక పూర్వకాలంలో పెద్దవాళ్ళు గ్యాస్ పొయ్యిని, అంటే అప్పట్లో గ్యాస్ పొయ్యిలు ఉండేవి కాదు, మట్టి పొయ్యిలు, కట్టెల పొయ్యిలు వాడేవాళ్ళు. ఆ పొయ్యిలను గోమయంతో అలిగేవాళ్ళు. గోమయంతో పాటు ఎర్రని పుట్టమట్టితో అలికేవాళ్ళు. అలా అలికి అందంగా ముగ్గు పిండితో కానీ లేదా బియ్యం పిండితో కానీ ముగ్గులు పెట్టేవాళ్ళు. అలా పెట్టి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాతే వంటలు ప్రారంభించేవాళ్ళు. అందుకే అప్పటి వాళ్ళకి ఎక్కువ ఆరోగ్యం, వారు చేసిన వంటల్లో ఎక్కువ రుచి ఉండేది. కానీ ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం ప్రతి ఒక్కరి ఇంట్లో గ్యాస్ స్టవ్లు అయ్యాయి. అయితే ఈ గ్యాస్ స్టవ్ వాడేవారు కూడా చాలామంది ఇప్పటికీ గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటలు ప్రారంభించటం అలవాటు. అయితే ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం ప్రతిరోజు స్నానం చేసి వంట చేయాలి అంటే వీలు కాదు. అందుకని చాలామంది వంటను స్నానం చేయకుండానే చేస్తూ ఉంటారు. అయినా సరే ఏదైనా పూజలు, వ్రతాలు, పండగలు ఉన్నప్పుడు మాత్రం తప్పనిసరి గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆ తర్వాత మాత్రమే గ్యాస్ స్టవ్ పైన వంటలు చేస్తూ ఉంటారు. వంట కంటే ముందు గ్యాస్ స్టవ్ని పసుపు కుంకుమతో అలంకరించి అప్పుడు ప్రారంభిస్తారు. ఇలా చేయటం వల్లే ఇంట్లో సిరులు, సిరి సంపదలు కలుగుతాయి. అదేవిధంగా ఇక మరికొంతమంది గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోరు. గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడ జిడ్డు పట్టినా దానిని పట్టించుకోరు. అలానే గ్యాస్ స్టవ్ దగ్గర వాడిన మసి గుడ్డలను శుభ్రం చేయరు, ఉతకరు. దానిని అలానే వాడుతూ ఉంటారు. అలా గ్యాస్ స్టవ్ దగ్గర ఉండే మసిగుడ్డను శుభ్రం చేయకుండా పదే పదే అలానే వాడుతూ ఉంటారు. కానీ అలా వాడడం వల్ల ఇంట్లో సమస్యలు, గొడవలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత కరువైపోతుంది. ఆర్థిక సమస్యలు వస్తాయి. జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అందుకే గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డని కూడా రోజు రోజుకి లేదా రెండు రోజులకి ఒకసారి శుభ్రం చేస్తూ ఉండాలి. అలా చేయటం వల్ల వంటల్లో రుచి పెరుగుతుంది. అంతేకాదు జ్యేష్ఠాదేవి ఇంట్లో నిలవదు, లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. అయితే రేపు మార్గశిర మాసంలో రెండవ శుక్రవారం. రేపు రెండవ శుక్రవారం రోజు రాత్రి పది గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద ఇది pettandi. అది ఏమిటి అంటే, ముందుగా ఒక రాగి ప్లేట్ను కానీ లేదా ఇత్తడి ప్లేట్ని కానీ తీసుకోండి. తరువాత అందులో నిండుగా ఉప్పుని పొయ్యండి. ఆ ఉప్పు పైన యాలకులు వెయ్యండి. అందులో ఒక రూపాయి, కొంచెం పచ్చకర్పూరం, ఎర్రని పుష్పాలను పెట్టి అలంకరించి ఆ ప్లేట్ని మీ గ్యాస్ స్టవ్ కింద pettandi. అయితే రాగి లేదా ఇత్తడి రెండింటిలో ఏదైనా వాడవచ్చు, స్టీల్ కూడా వాడవచ్చు. ఇలా ఈ మూడింటిలో ఏదైనా ప్లేట్ని తీసుకొని ఈ విధంగా చేసి గ్యాస్ స్టవ్ కింద pettandi. ఇందులో వేసిన ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అంతేకాదు, మన డబ్బుకి ఉండే నెగటివ్ ఎనర్జీని తొలగించి డబ్బుని కూడా ఆకర్షిస్తుంది. ఇంట్లో ఏవైనా చెడు శక్తులు, నెగటివ్ ఎనర్జీ ఉంటే వాటిని లాగేసుకుంటుంది. ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీని పూర్తిగా లాగేసుకొని పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది ఉప్పు. అందులో వేసిన యాలకులు అనేవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం.
యాలకులు సుగంధ ద్రవ్యంలో ఒకటి కూడా.
అందుకే యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక అందులో వేసిన పచ్చ కర్పూరం విషయానికి వస్తే పచ్చ కర్పూరం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. పచ్చ కర్పూరం అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టం. కాబట్టి పచ్చ కర్పూరాన్ని వేయటం వల్ల ఇంట్లో పాజిటివ్ క్రియేట్ అవుతుంది. కాబట్టి పచ్చ కర్పూరాన్ని కూడా వేయాలి. ఇలా వేశాక అందులో వేసిన రూపాయి కాయిను ధనానికి ప్రతీక కాబట్టి ధనాన్ని ఆకర్షిస్తుంది.
ఇవన్నీ వేసి రాత్రంతా అలానే వదిలేయాలి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే వాటన్నింటినీ కూడా బయటకు తీసి
అందులో ఉన్న రూపాయి కాయని పక్కన పెట్టి కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇక ఉప్పు, యాలకులు, కర్పూరం ఇవన్నీ కూడా తీసి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. అంటే డస్ట్బిన్లో వేసినా పర్వాలేదు. ఒక కవర్లో వేసి ముడి వేసి దానిని డస్ట్బిన్లో వేసినా కూడా పర్వాలేదు. ఇక ఈ విధంగా రేపు శుక్రవారం రోజు ఎవరైనా చేస్తే తప్పనిసరి మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ పరిహారాన్ని ఎవరైనా సరే చేయవచ్చు. మరి పీరియడ్స్తో ఉన్నవారు చేయవచ్చు అంటే పీరియడ్స్తో ఉన్నవారు మాత్రం చేయకూడదు. ఎందుకంటే ఇవన్నీ కూడా దైవానికి సంబంధించిన వస్తువులు కాబట్టి వీటిని పీరియడ్స్తో చేయడం అంత శుభం కాదు. ఇక ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోకండి.